హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపించేస్తానండి. కటింగ్ వీడియోలు మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. అయినా సరే ఇంకా సింపుల్గా మీకు అర్థమయ్యే విధానంలో చాలా ఈజీగా, ఎంత రాని వాళ్ళైనా సరే, స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా ఈ మెథడ్ అయితే కట్ చేసుకోవచ్చండి. ముందుగా అయితే లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. ఓకే, ఈ విధంగా ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదులుకోవాలి. ఓకే, ముందైతే ఈ ఫ్యాబ్రిక్ మనము సమానంగా ఉందో లేదో చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. నాకైతే కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది, అందువల్ల నేను కట్ చేసేస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం తీసుకోవాలన్నమాట. నేను వీడియో ఎక్కడ స్కిప్ చేయనండి, జస్ట్ నేను కట్ చేసే మెథడ్ మీకు యాజ్ it is వీడియోలో అయితే ఇచ్చేస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి పొడవు తీసుకోండి. బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. పద్నాలుగు ఇంచులు బ్లౌ బ్లౌజు పొడవు ఉందన్నమాట. పద్నాలుగు ఇంచులు ఉంది కదా మనకి. పద్నాలుగు ఇంచులకి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే పైన ఖర్చు కోసం. ఓకే, ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి నాకు. నేనైతే ఫైవ్ ఇంచెస్ పెట్టేసుకుంటున్నాను. ఖర్చులతో కలిపి ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఇక్కడ ఈ షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. నెక్ వచ్చేసి రెండు ఇంచులు పెట్టుకుంటున్నాను. ఓకే, ఇక్కడ నుంచి చంక డౌన్ వచ్చేసి మనం షోల్డర్ ఐదు ఇంచులు పెట్టుకుంటే చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. మనకు వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు ఉందండి చెస్ట్ వచ్చేసి. ఈ విధంగా టేప్తోనే మెజర్ చేసుకోండి. మనం ఏ లెక్కలో వెయ్యి అవసరం లేదండి. ఇట్లా మడిచి నాలుగు మడతలు వేసుకుంటే వచ్చేస్తుంది. ఓకే, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఎనిమిదిన్నర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను ఖర్చు కోసం. ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి నడుము కొలత ఎంత ఉంటే అంత తీసుకోవాలన్నమాట. నాకు ట్వంటీ నైన్ ఇంచెస్ ఉంది నడుము వచ్చేసి.
దీన్ని నాలుగు భాగాలు చేసుకుంటున్నాను టేప్తో. ఈ విధంగా కొలుచుకున్న తర్వాత ఏడు పావు ఇంచులు వచ్చింది. ఏడు పావు మార్క్ చేసిన తర్వాత వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ టక్స్ కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్జిన్ కోసం. దీన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి, దీన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా రౌండ్ మార్క్ చేసుకోవాలి, చంక రౌండ్. ఓకే, బయట వర్షం పడుతుందండి బాగా, అందువల్ల మీకు వాటర్ సౌండ్ ఎక్కువగా వస్తుంది. బయట వర్షం తగ్గుతూ వస్తూ పెరుగుతూ ఉంటుంది, అందువల్ల కొంచెం నాయిస్ ఎక్కువగానే ఉంచు వస్తుందండి. నాయిస్ని ఇగ్నోర్ చేసి మన కట్టింగ్ అయితే శ్రద్ధగా వినేసేయండి. ఓకే, బ్యాక్ నెక్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టుకుంటున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఐదున్నర. ఓకే, దీనిలోనే ఖర్చులతో సహా ఖర్చుకి ఇది పోతుంది. నెక్స్ట్ ఇది మనకి ఉంటుందన్నమాట. ఇక్కడ నెక్ విడత వచ్చేసి రెండున్నర, ఇక్కడ రెండు పెట్టాము, ఇక్కడ రెండున్నర పెట్టాము. రెండే నెక్ కిందకు వచ్చేలాగా కూడా పెడితే ఏంటంటే నెక్ మూసుకున్నట్టు అయిపోతుందండి. ఆ విధంగా ఉంటే బాగోదన్నమాట నెక్ వచ్చేసి. దీనిలోనే మనం ఇట్లా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాము. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి బ్లౌస్ కటింగ్ అనేది. ఇంకా క్లియర్గా కావాలంటే కామెంట్ చేయండి, ఇంకా క్లియర్గా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇక్కడ ఖర్చు దగ్గర మార్క్ చేసుకున్నాక ఇక్కడ చిన్న కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ తీసుకుందాము. ఈ విధంగా హ్యాండ్స్ మడత పెట్టేసుకుని ఇక్కడ అంచులు అనేవి సమానంగా చూసుకోండి. ఇలా నాలుగు మడతలు వేసుకున్న తర్వాత టేప్ తీసేసుకొని ముందుగా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోండి. ఓకే, హ్యాండ్ షార్ట్ హ్యాండ్ అయినా షార్ట్ హ్యాండ్ తీసుకోవచ్చు, అదే త్రీ బై ఫోర్త్ స్లీవ్ అయినా అదైనా తీసుకోవచ్చు అండి. నేను ఇక్కడ వచ్చేసి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ తీసుకుంటున్నాను.
Okay, three by fourth sleeves తీసుకున్నాను కదా, ఇక్కడ వచ్చేసి కొంచెం పఫ్ పెడుతున్నానండి పైకి, చిన్న పఫ్ వస్తుంది అనమాట. రెండున్నర ఇంచులు పెట్టుకున్నాను. ఓకే, ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మన హ్యాండ్ పొడవు దగ్గర నుంచి త్రీ ఇంచెస్ కిందికి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజు నాకు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందండి. తొమ్మిదిన్నరని ఈ విధంగా హాఫ్ చేసుకుంటే మనకి పావు తక్కువ ఐదు ఇంచులు వచ్చింది. అదేవిధంగా మార్క్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఖర్చుల కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలండి. ముందుగా మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ తీసుకుని ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలిస్తే ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది మనకి. ఎనిమిదిన్నరకి రెండు ఇంచులు కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఎనిమిదిన్నరకి మార్క్ చేద్దాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు ఇంచులకి నేను చిన్నగా క్లాత్ అయితే అటాచ్ చేసుకుంటాను. ఇక్కడ నుంచి వచ్చి ఈ విధంగా మార్జిన్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి క్లాత్ జాయింట్ పడుతుందండి, జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు వేసుకుంటాను అనమాట. ఓకే, ఇక్కడ నుంచి దీనిలో కలిపేసుకోవాలి. ముందు నార్మల్ హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పఫ్ ఎలా స్టిచ్ కట్ చేసుకోవాలో చూపిస్తాను. రెండున్నర ఇంచులు ఇలా పెట్టుకున్న తర్వాత ఇటు కూడా రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి, ఇటు కూడా రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇది ఒక మనకి బాక్స్ లాగా వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి చిన్నగా రౌండ్ షేప్ తీయాలి. ఏ ఏ సైజు వాళ్ళకైనా ఇంతేనండి కటింగ్ చేసేది. పఫ్ స్లీవ్స్ పైన చిన్న బుట్ట వస్తుంది, రాశి పఫ్ స్లీవ్స్ అంటారు కదా, అది అనమాట. ఇలా ఈ విధంగా ఒక డౌన్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్లో కలిపేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కట్ చేసుకుంటే హ్యాండ్ అయితే వచ్చేసింది కదా మనకి. ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకుంటే మనకి ఖర్చుల దగ్గర దాకా అని గుర్తుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసారుగా మనకి ఇక్కడ ఈ బాక్స్ ఎక్కడైతే కలిసిందో ఆ బాక్స్ దాకా మనము చిన్న కట్ పెట్టుకుంటే ఏంటంటే ఇక్కడ ఈ ప్లేస్ అంతా మనము చిన్నగా కుచ్చు పెట్టుకోవడానికి ఉంది అని అర్థం అనమాట. ఓకే, హ్యాండ్స్ కూడా మనం తీసేసుకున్నాము.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూద్దాము. చాలా ఈజీ అండి. ఇక్కడే చాలామంది భయపడుతూ ఉంటారు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి. ఎందుకండి భయము? నేనున్నాను కదా, మీకు నేర్పించేస్తాను. ఓకే, ఈ విధంగా వేసుకోండి. ఈ క్లాత్ ఓపెన్ అనేది నా వైపు ఉండాలన్నమాట, క్లోజ్ అనేది అటు సైడ్ ఉండాలన్నమాట. ఓకే, బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఈ విధంగా తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసుకోవాలి. ఓకే, ఫ్రంట్ ఇక్కడ వరకు వస్తుందండి, ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ వరకు వస్తుంది. ఇట్లా అరేంజ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకున్న తర్వాత ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చంక రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ ఇదంతా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ యాస్టీజ్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే ఈ బ్యాక్ పార్ట్ అయితే తీసేస్తున్నాను. ఇలా మార్జిన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ ఈ విధంగా లోతు తీసుకోవాలి. ఓకే, లోతు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఇదిగోండి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని ఇట్లా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఈ లైన్ వచ్చేసి ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి బాక్స్ షేప్ వచ్చింది కదా, దీనిలోని ఇలా రౌండ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి రెండు ఇంచులు మార్క్ చేసుకొని మార్జిన్ వేసుకోవాలి. ఎవరికైనా అంతేనండి, ఏ సైజ్ బ్లౌజ్కైనా కింద నుంచి రెండు ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకి డాట్ పొడవు ఎంత వచ్చింది, పన్నెండున్నర ఇంచులు వచ్చిందండి ఇంచుమించుగా. చూడండి సరిపోతుంది, ఈ సైజ్ బ్లౌజ్కి ఇది సరిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఓకే, దీనిలో నుంచి మనము ఈ విధంగా ఇట్లా తీసేసుకోవాలి. ఓకే, ఇంకా దీనికి ఈ టక్స్ ఎలా వేయాలి అనేది చూపిస్తాను. మనం ఎలాగైతే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి.
చాలా ఈజీగా ఉంది కదండి బ్లౌజు కటింగ్. మీకు మాకేమన్నా కష్టంగా ఉంది అనిపిస్తే, మాకు చాలా కష్టంగా ఉందండి అంటే కనుక నాకు ఒక కామెంట్ చేయండి, నేను ఇంకా ఈజీ ప్రాసెస్లో చెప్పడానికైతే ట్రై చేస్తాను. ఓకే, ఈ విధంగా రౌండ్ షేప్ అయితే తీసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా. దీన్ని ఏం చేయాలంటే ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. షోల్డర్ చూస్తున్నారు కదా, ఈ షోల్డర్ హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. హాఫ్కి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా చూడండి, ఇక్కడ మనకి గ్యాప్ ఏమీ ఉండకూడదు అనమాట. ఇక్కడ మనకి గ్యాప్ ఇటువైపు ఏమి ఉండకూడదు. ఈ మూడు మడతలు ఒకే విధంగా రావాలి. ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇక్కడ మనకి మూడు భాగాలు అన్నట్టు తెలిసిపోతుంది. ఓకే, ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ ఒక మార్కు చేసుకున్నాం కాబట్టి ఇది సమానంగా ఉంటాయి. మీరు ఒకటి గమనించండి, నేను ఇక్కడ మార్కింగ్ ఎందుకు పెట్టుకున్నానంటే మీకు ఇది సమానం, ఇది సమానం, ఇది సమానం, ఇట్లా మూడు భాగాలు రావాలి అని చెప్పడానికి ఇలా మార్క్ చేసుకున్నాను అనమాట. ముందు మనం మెయిన్ టక్స్ ఏది, ఇది. ఓకే, ఈ సెంటర్ మనకి మెయిన్ టక్స్ అనమాట. దీన్ని మనం బేస్ చేసుకోవాలి. ఓకే, ఇది మనకి అవసరం లేదు. మీకు ఇట్లా కంపల్సరీ మార్కింగ్స్ రావాలి అని చెప్పడానికి నేను ఈ విధంగా రెండు మార్కింగ్ చేశాను. మనకు అవసరమయ్యేది ఇది. ఓకే, ఇలా టేప్ తీసేసుకొని ఇక్కడ నుంచి, అంటే ఈ బాణం గుర్తు దగ్గర నుంచి ఇటు వన్ ఇంచు, ఇటు వన్ ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇటు ఇక్కడ వరకు వేసుకోవాలన్నమాట. రెండున్నర ఇంచులు వేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ నుంచి ఇది బేస్ చేసుకొని ఇటు నుంచి వేసుకోవాలండి. రెండు ఇంచుల దాకా సరిపోతుంది. ఓకే, ఇట్లా వేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర వచ్చేసి దీనికి ఇది క్రాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ వేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు మూడు డాట్స్ అయితే వచ్చేసినాయిగా మనకి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీ అండి. ఇలా కట్ చేయండి, స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది కదా మనకి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటే షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇది ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే ఈ విధంగా ఇది షేప్ బెల్ట్ అనేది మార్క్ చేసుకోవచ్చండి. చూపిస్తాను ఎలాగా. మిగిలిన క్లాత్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ క్లాత్స్ తీసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండేది తీసుకున్నాను నేను. రెండు క్లాత్స్ ఉన్నాయి, ఇలా ఇలా ఫోల్డింగ్లో ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా వేసేసుకొని ముందు ఇక్కడ నుంచి పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోండి. ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. ఈ ఎనిమిదిన్నర ఇక్కడ మార్క్ చేసేయండి. దీన్ని కూడా ఇక్కడ. ఓకే, ఇది ఎనిమిదిన్నర ఇంచులు కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఎంత ఉందో చూసుకోండి. ఖర్చులతో సహా పైకి ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టాను, కింద ఖర్చు వదిలిపెట్టాను, రెండు ఇంచులు ఉంది. ఓకే, ఇక్కడ వచ్చేసి ఈ గీత వరకు తీసుకోండి, కిందకు వెళ్ళొద్దు. ఓకే, మూడు పావు, ఇక్కడ మూడు పావు మార్క్ చేసేసాను. ఇక్కడ నుంచి నాలుగు ఇంచులు, ఎవరికైనా ఇంతేనండి, నాలుగు ఇంచులకి మధ్యలోకి మార్క్ చేసుకొని రెండున్నర పెట్టుకోండి. ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే తీసేసుకుందాం. ఇట్లా ఈజీ అండి, చాలా సింపుల్. వచ్చు కాబట్టి నేను ఈజీ అని చెప్పట్లేదండి, కానీ కొంచెం డాష్ పెట్టి కట్ చేసేయండి, చాలా ఈజీగా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. ఒకవేళ రాని పక్షంలో నేను చెప్తున్నాను కదా, నాకు కామెంట్ చేయండి, ఇంకా బాగా నేర్పిస్తాను. ఓకే, షేప్ బెల్ట్ కూడా వచ్చేసింది. ఇక్కడ తక్కువైంది అనుకోవద్దు, చెప్తున్నా నేను మీకు. ఇక్కడ ఇదంతా పోతుంది మనకి. ఓకే, ఇదంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి మనము సెట్ చేసుకోవాలి. ఓకే, సెట్ అయిపోతుంది. ఈ విధంగా షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఇంకా మనము స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు ఎంత కొంతైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే, అంతవరకు బాయ్ అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.